హాయ్ అండి, welcome back to our channel. ఇవి మన చెరువులో పట్టిన గిరిగేండ్లు అండి. వీటిని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే వీటిని పిలుస్తారు. వీటిని అయితే రెసిపీ అయితే చేద్దాము. రెసిపీ అయితే సూపర్గా అయితే ఉంటుంది. వీటి మీద అయితే బాగా బూడిద పోసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవైతే నీట్గా మనకి పట్టుకుంటే జారిపోకుండా cleaning నీట్గా అయితే వస్తుంది. అందుకని బూడిద పోసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు cleaning సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ విధంగా అయితే బండ మీద వేసుకొని రుద్దాలండి. cleaning అయితే అంత ఈజీ కాదు, చాలా కష్టము. ఏమండి, వీటికి పొట్ట కింద భాగాన అలాగే వెన్నుపూస పై భాగాన రెండు ఈకలు అయితే ఉంటాయండి. అవి నీట్గా మీరు బండ మీదనే రుద్దేసుకోండి. ఎందుకంటే cutting చేసేటప్పుడు మనకి చాలా సింపుల్గా అయితే cutting అయిపోతుందండి. అలా కాకుండా మామూలుగా తోముకొని వీటిని cutting చేయాలంటే చాలా కష్టం అయితే మీకైతే. ఇవి బండ మీదనే పోతాయండి. పైన ఈకలు కానీ కింద ఈకలు కానీ నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు నీట్గా cutting అయితే చేసేద్దాము. అన్నీ ఇదే విధంగా cutting అయితే చేసేసుకొని వీటిని అయితే ఒక బండ మీద వేసుకొని ఉప్పు వేసుకొని నీట్గా తోముకోవాలండి. చేపలన్నిటిని నీట్గా తోముకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నాము. ఇప్పుడు వీటిని అలా ఎత్తుకొని వెళ్ళి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాము. వీటిని అయితే బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకొని అలాగే స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాము. ఈ కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పప్పు దినుసులు అయితే వేసేసుకున్నాము. నేనైతే 4 చెంచాలు ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇవి 2 కేజీలు ఫిష్ కాబట్టి. ఆయిల్ హీట్ ఎక్కింది, పప్పు దినుసులు వేసేసుకున్నాము. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెప్పలు కూడా వేసేసుకున్నాము. ఒక 4 రెమ్మల కరివేపాకు కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఆనియన్స్ కట్ చేస్తున్నానండి, అవి కూడా వేసేసుకుందాము. చూడండి, ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు కూడా ఒక 4 టమాటాలు అండి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుందాము. అలాగే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని ఉడికించుకుందాము.
ఇప్పుడు మూత పెట్టుకొని మూడే మూడు నిమిషాలండి అలా ఉండి చాలా తీసేయాలి, లేదా అడుగంటేస్తుంది. మనకైతే 3 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసి అయితే చూద్దామా. ఏమంటే ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్లు కారం కూడా వేసేసుకుందాము. ఏమంటే ఇందాక మనం ఫిష్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఒక 2 స్పూన్లు కారం అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాం, ఉప్పు వేసుకొని. అందుకని ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని బాగా అయితే మీరు కలుపుకోవాలి. ఇప్పుడు 200 గ్రాములు చింతపండు పులుసు అండి ఇందులో పోసేసుకుందాము. మీరు కూడా 200 గ్రాములు, 2 కేజీలకి 200 గ్రాములు అయితే చింతపండు రసం అయితే పడుతుంది. నేను ఇందులో మామిడికాయలు అలాంటివి ఏమీ వేయలేదండి, ఓన్లీ చేపల వారికే వేసుకొని పులుసు అయితే పెట్టాను. చింతపండు పులుసు అయితే పోసేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరి చూసుకోండి. ఒకవేళ సాలకపోతే ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని పులుసు బాగా బాయిల్ అయిన దాకా మరిగించుకోవాలి. ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి పులుసు ఎలా బాయిల్ అవుతుందో. ఇలా బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నిటిని వేసేసుకోవాలి. చేపలన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం పులుసు దగ్గర పడిన దాకా ఒక 15 నిమిషాలు మీరైతే ఉడికించుకోవాలి. ఏమండి మధ్యలో ఒకసారి మూత తీసుకొని నేను చెప్పిన విధంగా గరిటె పెట్టి తిప్పుకోకుండా ఈ విధంగా పట్టుకొని నీట్గా అయితే తిప్పండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సన్న మంట మీద ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చూడండి 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాము. చేపల పులుసు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిద్ది. ఇప్పుడు ఇందులోనే మనం ఇంటి దగ్గర దంచుకున్న మంచి ఫిష్ మసాలా అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉండిచ్చి దించేసుకోవడమేను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కళాయి పట్టుకొని అలా ఇలా తిప్పుకోండి. ఈ మసాలా అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు 5 నిమిషాలు అలా ఉండిచ్చి అలా దించేసుకుందామండి. చూడండి ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాము. కర్రీ అయితే సూపర్గా అయితే ఉడికింది. ఇది వేడి వేడి అన్నంలో చల్ల చల్లని చేపల పులుసు వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా మామూలుగా అయితే ఉండదండి దీని టేస్ట్ అయితే. ఇంకా దీన్ని ఒక నైట్ అంతా వదిలేసి ఉదయాన్నే తినాలండి. అప్పుడు చూడండి దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఏమంటే దీన్ని చూస్తూ మనం ఉండలేం కానీ రైస్ వేసేసుకొని రైస్లో ఈ చేపల పులుసు వేసేసుకొని దీని అయితే ఒక పట్టు పట్టేద్దాం మనం అయితే. మీరు ఈ చేపలను ఎంతమంది తిన్నారో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి అండి. ఈ చేప ముక్కలన్నీ ఏరి పక్కన పెట్టేసుకొని పులుసు అయితే ఒకసారి అయితే తిందామా. అబ్బా కర్రీ అయితే ఎక్సలెంట్లో ఉందండి. సూపర్గా అయితే వచ్చింది రెసిపీ అయితే. కొంచెం పుల్లంగా కొంచెం స్పైసీగా అదిరిపోయింది అంతేను.
ఈచేపలు అయితే సామాన్యంగా దొరకవండి. మా చెరువులో మా వాళ్ళు అయితే గుంటలు అయితే కొట్టారు, వాళ్ళ కాడైతే తెచ్చేసాను. రెసిపీ అనేది ఎక్సలెంట్లో అయితే వచ్చింది. అండ్ cleaning చాలా కష్టం అండి. నేనైతే ఓపిక్గా చేసుకున్నా, మా వైఫ్ మేమిద్దరం అయితే. రెసిపీ సూపర్ అయితే వచ్చింది. అదిరిపోయింది అంతేనా. రైసు పులుసులో ఈ విధంగా బాగా కలుపుకొని, చేప ముక్క ఈ విధంగా చించుకొని రైసులో పెట్టుకొని అబ్బా ఇట్లా తినాలండి. అప్పుడైతే దీని టేస్ట్ మనకు తెలుస్తుంది. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను చేసిన విధంగా నేను చెప్పినట్టు ఒక్కసారి చేసి చూడండి. రెసిపీని అస్సలు మర్చిపోరు. ఈ చిన్న చేపల పులుసు అయితే ఈ గిరిగేండ్లు అంటామండి మేము. కొంతమంది బురద మట్టలు అంటారు, మా సైడ్ అయితే గిరిగేండ్లు అని అంటారు. ఎక్సలెంట్ రెసిపీ, అదృష్టం అంతేను. ఓకేనండి, దీన్ని చూస్తూ నేను ఉండలేకున్నాను. నేనైతే దీని అయితే లాగిచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. ఓకే, బాయ్ అండి.